కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ నాలుగు మూరలు. రచయిత గజ్జెల దుర్గారావు గారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న గజ్జెల దుర్గారావు గారు ప్రభుత్వ పాఠ్యపుస్తకాల రచయితగా పనిచేశారు. చిత్రలేఖనం, రచనలు చేయడం వీరి ప్రవృత్తి. ప్రస్తుత కథ రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో ఈనాడు ఆదివారంలో ప్రచురితమైంది. మరి వినండి. శ్రావణ మాసంలో మనల్ని తాకే మల్లెపూల పరిమళం లాంటి కథ నాలుగు మూరలు. శ్రావణమాసపు తెల్లవారుజాములు బావుంటాయి, చల్లగా. అంత చలి ఉండదు, అంత ఉక్కపోతా ఉండదు. చాన్నాళ్లయింది పొద్దున్నే బండి తీసి. అర్ధరాత్రి కురిసి వెలిసిన వాన తాలూకు ఆనవాళ్లు కనపడుతున్నాయి రోడ్ల మీద. బండి సీటు మీద వానచుక్కలు తడి తొడవకుండానే బండి స్టార్ట్ చేసి ఎక్కి కూర్చున్నా. ఇస్త్రీ బండి సింహాచలం విసినకర్రతో బొగ్గులు రాజేసుకుంటున్నాడు. నిప్పు రాజుకుని బొగ్గుల నుండి కాకర పువ్వుతులు రవ్వల్లా ఎగురుతున్నాయి. ఆటోలోంచి కూరగాయలు దించి బండి మీద దొంతరలుగా పేర్చుకుంటుంది అచ్చాయమ్మ. కెనాల్ రోడ్డు మీదుగా కాళేశ్వరరావు మార్కెట్ వైపు బండి పోనిస్తున్నా. నా చిన్నప్పుడు పూల మార్కెట్ స్టేషన్ వెనక ఉండేది. పూలబావి సందులోంచి రమణయ్య కూల్ డ్రింక్ షాప్ పక్కగా రాజకుమారి టాకీస్ మీదుగా ఎడం పక్కకి తిరిగి పంజా సెంటర్ పక్కన తేలేవాళ్ళం. సంచులతో రాసులుగా పోసి ఉండేవి అన్ని రకాల పూలు. బెజవాడ వాసులకి అదో అందుబాటు అదృష్టం. నా జ్ఞాపకాలు నలభై ఏళ్ళు వెనక్కెళ్ళాయి. అప్పుడు నాకు పదేళ్లుంటాయి. ఓ పండగ రోజు పొద్దున్నే మా అమ్మ, ఆనందు, లక్ష్మత్త వాళ్ళ ఇంటికెళ్ళి పూలు తెచ్చిపెట్టునాన్నా అంటూ వైరుతో అల్లిన బుట్ట నా చేతిలో పెట్టింది. పూలంటే మల్లెపూలే. మా అమ్మకు ఎంతో ఇష్టం. సైకిళ్లపైన అమ్మేవాళ్ళు ముద్దగా కట్టిన మల్లెపూలు మా అమ్మకిచ్చాకే మిగతా వాళ్ళకి అమ్మేవాళ్ళు. బ్రాహ్మణ వీధిలో రామ మందిరం పక్క సందులో మా ఇల్లు. లక్ష్మత్త వాళ్ళదేమో పోస్టాఫీస్ ఎదురుగా.
గేటు చప్పుడు విని లక్ష్మత్త బయటకొచ్చింది. అత్తా, మరే మా అమ్మ పూలు తెమ్మంది అన్నాను నేను. నా బంగారం రా, నోరారా అత్తా అని పిలుస్తావు అంటూ నా బుగ్గలు నిమిరి పైన డాబా మీదకెళ్ళి కోసుకో అంది. మా అమ్మ లక్ష్మత్త చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, చుట్టాలు కూడా. ఆ ఇల్లంటే నాకెంతో ఇష్టం. చిలకలు వాలిన బాదం చెట్టులా ఎప్పుడూ పచ్చగా కళకళ్లాడుతూ ఉండేది. నేను పైకెళ్ళా. డాబా మీద తొట్టెల్లో కర్రలతో పందిళ్లు వేసి మల్లెలు సన్నజాజులు పాకించి పెంచేది లక్ష్మత్త. కుండీల్లో రకరకాల పూల మొక్కలుండేవి. ఆ తీగలు నా చూపులకు ఉయ్యాళ్ళు కట్టేవి కాసేపు. నేను మల్లెపూలు కోసుకుంటూ ఉండగా చిట్టి వచ్చింది. క్రాఫు జుట్టు, నిక్కరు చొక్కా వేసుకుని. అది వాళ్ళ నాన్న సరదా, అబ్బాయి లేనందుకు. చిట్టి మా స్కూల్లో మూడో తరగతి, నేను ఐదు. ఒరే ఆనంద్, కొంగబొమ్మ గీరాయి బుక్లో అంటూ పెన్సిల్ పుస్తకం ఇచ్చింది. మునివేళ్ల మీద నిలబడి బాగా పైకి ఉన్న పూలను అందుకుంటూ, ఇప్పుడు కుదరదు, మా అమ్మ పూలు తెమ్మంది అన్నాను. అంతే, మా పూలు కావాలి గాని బొమ్మ అడిగితే గీయో అంటూ పుస్తకం పెన్సిల్ విసిరికొట్టింది. నేను బేలకళ్ళు వేసుకుని చూస్తుండిపోయా. పైగా ఏడ్చుకుంటూ వెళ్ళి లక్ష్మత్తకి వాళ్ళ నాన్న శ్రీనుమావయ్యకి కంప్లైంట్ చేసింది నా మీద. అలా అనకూడదు, మళ్ళొచ్చి వేస్తాళ్లే, బొమ్మే కదా అని సర్ది చెప్పింది లక్ష్మత్త. అమ్మకి మల్లెపూలు ఇచ్చేసి నేను మళ్ళీ చిట్టి దగ్గరకు వెళ్ళాను. రోజంతా ఒకదాని తర్వాత ఒకటి పుస్తకంలో బొమ్మలన్నీ వేయించుకుంది. మధ్యాహ్నం లక్ష్మత్త మా ఇద్దరికీ అన్నం ముద్దలు కలిపిపెట్టింది. ఆరింటప్పుడు మా అమ్మొచ్చి నన్ను తీసుకెళ్ళింది. వెళ్ళేటప్పుడు చిట్టి నవ్వుతూ టాటా చెప్పింది మా అమ్మకి. నా వైపు కనీసం చూడనైనా లేదు. నేను ఇంటర్ చదివే రోజులు. నాకు పద్దెనిమిది, చిట్టికి పదహారు. మా వయసులు మాత్రమే పెరిగాయి. మిగతా పరిస్థితులు తీరుతెన్నులు పెద్దగా ఏమీ మారలేదు. మా నాన్న చేతికి స్కూటర్ రాగానే మా నాన్న సైకిల్ నా చేతికొచ్చింది. ఒకరోజు పొద్దున్నే చిట్టి వాళ్ళింటి మీదుగా వెళ్తుంటే శ్రీను మావయ్య కేకేశాడు. ఆనందు, నా బండి పంక్చర్ అయిందిరా, కొంచెం చిట్టిని ట్యూషన్ దగ్గర దింపుతావా సైకిల్ మీద అంటూ. మావయ్య, అమ్మ పూలు తెమ్మంది, ఎండెక్కితే దొరకవు అన్నాను నేను. అంతే. ఏంటి నాన్న వాణ్ణి అడుగుతావు, అక్కర్లేదు, నేను నడిచి వెళ్తా అంటూ నా వైపు రుసరుసా చూసుకుంటూ డొక్కు సైకిల్ గాడు అంటూ చిన్నగా గొణుగుతూ వెళ్ళిపోయింది.
నేను మల్లెపూలు తెచ్చి అమ్మకిచ్చి గబగబా సైకిల్ తొక్కుంటూ చిట్టి వాళ్ళ ట్యూషన్ దగ్గరికి వెళ్ళాను. అప్పటికింకా ట్యూషన్ వదలలేదు. చిట్టికి కోపం వస్తే ఆ కోపం పోయే వరకు నాకు ఏం తోచేది కాదు. కాళ్ళు చేతులు ఆడేవి కావు. తిరిగి మామూలుగా మాట్లాడే వరకు వెనకే తిరిగే అలవాటు. నీ డొక్కు సైకిల్ నేను ఎక్కను పోరా, పొద్దున్న పెద్ద ఫోజు కొట్టావుగా అంది. నేను సైకిల్ నెట్టుకుంటూ చిట్టి పక్కనే నడుస్తూ, అది కాదు, ఎండెక్కితే మల్లెపూలు దొరకవు కదా అమ్మ అంటుండగానే టక్కునాగి, ఇంకోసారి అమ్మ పూలు అన్నావంటేనా అని పళ్ళు నూరింది. సర్లే రా, ఎంతసేపు నడుస్తాం అన్నాను. అయితే ఎక్కుతా, తొక్కకుండా నడిపించుకెళ్ళు అని సైకిల్ క్యారేజ్ మీద కూర్చుంది. నవ్వు ఏడుపు ఒకేసారి వచ్చాయి నాకు. రిక్షాలాగా సైకిల్ లాక్కెళ్తుంటే దారిని పోయేవాళ్ళంతా చూసి ఒకటే నవ్వు. నా భవిష్యత్ అర్థమైపోయినట్లు. తక్కెడలో అల్లం తూస్తున్న అచ్చాయమ్మ చిట్టివైపు చూసి బుగ్గలు నొక్కుకుంటూ కిసుక్కుని నవ్వింది. మరీ ఎక్కువ నొక్కేసుకోకు, పళ్ళు ఊడిపోగలవు అంది చిట్టి రుసరుస. మా అమ్మ చిట్టమ్మ మా లావు కోపదారి మనిషి అంటూ నవ్వింది అచ్చాయమ్మ. చిట్టి టక్కున సైకిల్ దిగింది. విసవిసా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నేను ఇంటి వరకు వెనకే వెళ్ళా. లోపలికి రమ్మనకుండా ఇంట్లోకి విసవిసా వెళ్ళిపోయింది. ఆనందు, లోపలికి రా, ఏమే లోపలికి రమ్మనకుండా పోతావేంటే అంటూ అరిచింది లక్ష్మత్త లోపల నుండి చూసి. పర్లేదత్తా, నేను ఇంటికి వెళ్తా, పనుంది అన్నాను సైకిల్ తిప్పుతూ. దాన్ని పట్టించుకోకు అంటూ చేయి పట్టి లోపలికి తీసుకెళ్ళింది. ఏమైంది దీనికి ఇవాళ అంది నవ్వుతూ. పొద్దున్న ట్యూషన్ దగ్గర దించలేదని కోపం, ఇంకేముంటుంది అన్నాడు శ్రీను మావయ్య బయట అద్దం ముందు నిలబడి షేవింగ్ చేసుకుంటూ. లక్ష్మత్త లడ్డూ తెచ్చి నా చేతిలో పెట్టింది. ఆ కోపం అంతా ఇష్టమేరా ఆనందు, దాన్ని కాస్త అర్థం చేసుకో అంది నవ్వుతూ నెమ్మదిగా, నాకు మాత్రమే వినపడేలా. నేను లడ్డూ తింటూ తలూపా ఆనందంగా. నేను పీజీ చేసి స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం సంపాదించా పాతికేళ్లకే. ఒక ఆదివారం రోజు చిట్టి మా ఇంటికొచ్చింది. ఉదయం నుండి సాయంత్రం వరకు మా అమ్మ చుట్టూ తిరుగుతూనే ఉంది. ఇంట్లో తనే వంట చేసింది. మా అమ్మకు నాన్నకు స్వయంగా వడ్డించింది. సాయంత్రం వంటింట్లో టీ పెడుతున్న అమ్మ దగ్గరికి వెళ్ళి, పద్మత్త, నేను నీకు నచ్చానా అని అడిగింది. అదేం ప్రశ్నే, నువ్వు పుట్టినప్పుడే నచ్చావు అంది మా అమ్మ. అయితే ఆనంద్కిచ్చి పెళ్లి చేస్తావా అడిగేసి తల ఉంచుకుంది. చిట్టిని సిగ్గుపడుతుండగా చూడడం అదే మొదటిసారి నాకు. చాలా కొత్తగా అనిపించింది. ఏమీ విన్నట్టు గదిలోకి వెళ్ళిపోయా, చెవులు హాల్లో వదిలిపెట్టి. మా నాన్న చిట్టిని దగ్గరకు రమ్మని సైగ చేసి పక్కన కూర్చోపెట్టుకున్నాడు సోఫాలో.
మీ నాన్నతో మాట్లాడతా, నువ్వే మా కోడలివి అన్నాడు చిన్నగా స్థిరంగా. నేను గదిలో పిల్లి మొగ్గలేసినంత పనిచేశా. వెళ్ళేటప్పుడు మా అమ్మకి ముద్దు పెట్టింది. నా వైపు కనీసం చూడనైనా లేదు ఎప్పట్లానే. పెళ్ళయింది. మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. నేను లోపల కూర్చున్నా. గదిని మంచాన్ని బాగా అలంకరించారు పూలతో. కాసేపటికి చిట్టి లోపలికొచ్చి గడి పెట్టింది. నా పక్కన కూర్చుంది. ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. చాలా సంతోషంగా ఉంది ఆనందు అంది. నేను చిట్టి చేతిని నా చేతిలోకి తీసుకుని నాకు కూడా అన్నాను. యాపిల్ తీసి నా చేతికిచ్చింది. వద్దు అన్నాను. మంచానికి అలంకరించిన మల్లెపూల మాలని చేతిలోకి తీసుకుని, ఇంత ముద్దగా కట్టిన మల్లెపూల మాలంటే మా అమ్మకి ఎంత ఇష్టమో అన్నాను. అంతే, చటుక్కులు లేచింది. ఎప్పుడు చూడు అమ్మ పూలు అంటావు అని బయటికెళ్ళిపోయింది. దిండుతో నా మొహాన్ని కొట్టి తలుపు తీసుకొని. ఆరుబయట కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు మా అమ్మ లక్ష్మత్త. ఇదేంటి ఇలా వచ్చేసింది, మళ్ళీ ఏదో చేసింది పిల్లోణ్ణి అంటూ లక్ష్మత్త లేచొచ్చింది. ఏమైందే, మాట్లాడవేంటి అని కాస్త కోపంగా అడిగింది తలుపు బయట గోడ కానుకొని నిలబడి ఉన్న చిట్టిని. నువ్వు ఉండవే లక్ష్మి, ఎందుకు గదమాయిస్తావు పిల్లని అని వెనకే వచ్చింది మా అమ్మ. ఏమైందమ్మా, ఆనందేమన్నా అన్నాడా అని బుజ్జగింపుగా అడిగింది గడ్డం ఎత్తి పట్టుకొని. నేను వెనకే నుంచుని చోద్యం చూస్తున్నా. ఏరా ఏమన్నావు అన్నట్లు చూసింది నా వైపు మా అమ్మ. అది మల్లెపూలు మా అమ్మకిష్టం అంటూ నసిగాను నేను. వాళ్ళకి విషయం అర్థమైంది. నన్ను లోపలికి తోలి తర్వాత చిట్టికి ఏదో చెప్పి పంపారు. ఆ రాత్రి నేను పడిన పాట్లు అన్నీ ఇన్ని కావు. ఎన్నో వాగ్దానాలు బుజ్జగింపులు అయితే కానీ ప్రసన్నం కాలేదు చిట్టి అని పిలువబడే సుమన. ఇప్పుడు యాభై ఏళ్ళొచ్చాయి. పిల్లలిద్దరూ చదువులు పూర్తయి రెక్కలు కట్టుకుని విదేశాలకు ఎగిరిపోయారు. ఈరోజు పొద్దున్నే చిట్టి నిద్రలేపింది. కాసేపు పడుకుంటానన్నా ఈరోజు అత్తయ్య సంవత్సరీకం, మార్కెట్కి వెళ్ళి పూలమాల తెండి, ఎండెక్కితే దొరకవు అంది. వినగానే టక్కున లేచా. అప్పటికే మా అమ్మ ఫోటో తుడిచి బొట్టు పెట్టింది. వంటలకి సిద్ధం చేసుకుంటోంది. పూల కొట్టు ముందర నా జ్ఞాపకాలకు తెరపడింది.
నాలుగు మూరలు మల్లెపూలు కావాలమ్మా అన్నా. ఉన్నాయి సార్, తీసుకోండి అంది పూలమ్మి. మాల పల్చగా ఉంది. నా మనసు ఒప్పలేదు. ముద్దగా కట్టిస్తావా ఓ నాలుగు మూరలు అడిగా మాల పట్టుకుని. ఆ కాస్త టైం పట్టుద్ది, మూర ముప్పై ముందే చెప్తున్నా అందామె. సరే అన్నాను. ఆమె మొదలెట్టింది కట్టడం. రెండేసి పూలు పట్టుకుని ఒడుపుగా దారం తిప్పుతోంది చుట్టూరా. చిన్నప్పటి నుండి చిట్టికి నేనంటే అపారమైన ప్రేమ. నిజం చెప్పాలంటే ఊహ తెలిసినాడే చిట్టి నా జీవితంలోకి వచ్చేసింది. నేనే ప్రపంచంగా బతికి తానే నా ప్రపంచంగా మారిపోయింది. భూమి మీద తనకు తెలిసిన భాషనంతా నా దగ్గర మాట్లాడేది. మా రెండిళ్ల మహాలక్ష్మి తను. పారాడే ప్రాయం నుండి పారాణి పాదాల వరకు రెండిళ్లకు ఒకే వాకిలి చిట్టి. తన అలక, కోపం, విసుగు ఇవన్నీ ఆ ప్రేమకి ప్రతిరూపాలే. అమ్మని నాన్నని ఎంతో ప్రేమగా చూసింది. నాకు తనకి ఏదైనా గొడవైతే లక్ష్మత్త నా వైపు, అమ్మ తన వైపు చేరిపోయేవారు. వీడు మా ఇంట్లో, అది ఆ ఇంట్లో పుట్టాల్సినోళ్ళు చమత్కారం చేసేవాడు శ్రీనుమామయ్య. గత ఐదారేళ్లలో శ్రీనుమామయ్య, నాన్న, లక్ష్మత్త, చివరగా అమ్మ. డెబ్భై వయసు దాటాక ఇక చాలనుకున్నారో ఏమో ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. ఎవరి లోటు నాకు తెలియకుండా అన్నీ తానై, అందరూ తానై నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది చిట్టి. ఎప్పుడైనా అమ్మకి పూలు అనగానే సర్రున లేచే చిట్టి ఈరోజు పొద్దున్నే అమ్మకి పూలు తెమ్మని పురమాయించింది. పూలమ్మి పూల మూరలు కొలుస్తుంటే ఒక్కో మూర జీవితంలో ఒక్కో దశలా అనిపించింది. సార్ పూలు తీసుకోండి అన్న మాటతో మాల అందుకుని కదిలాను. పూల పొట్లం బరువుగా తోచింది మా అమ్మ జ్ఞాపకంలా.
ఇది నాలుగు మూరల కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.